Hi, welcome to G nine news. ఈ పదం వాడకూడదో వాడకూడదో కూడా తెలియదు నాకు. పాత నేస్తం పరకతో కొట్టిన పోద అన్నట్టు, తొడ సంబంధం తొంభై ఏళ్ళు అన్నట్లు, గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో వైసీపీ కార్యకర్తలు కానీ సెకండరీ కేడర్ నాయకులు కానీ ఎలా భూ భూ ఆక్రమణలు చేశారో, ఎలా రెచ్చిపోయారో అందరికీ తెలిసిందే. ఇప్పుడు కూడా ప్రభుత్వం మారిన తర్వాత కూడా బీ కొత్త ఉమ్మడి చిత్తూరు జిల్లా తంబాలపల్లి నియోజకవర్గం బి కొత్తకోటలో గుమ్మ సముద్రం అనే ఊరిలో ఒక ఆమె ల్యాండ్ కొనుక్కుంటే ఆమెను ఇబ్బంది పెడుతూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని చెప్పని మనకి తెలియజేశారు. అక్కడికి వచ్చిన తర్వాత కూడా వీళ్ళు పోలీస్ కంప్లీట్ ఇస్తే కూడా సిఐ తీసుకోలేదని చెప్పని ఆరోపిస్తున్నారు. అది ఏంటి ఎట్లా అనేది వాళ్ళని అడిగి తెలుసుకుందాం మనం. అమ్మా చెప్పండి, ఈ భూమి మీది అని చెప్పని మీరు అంటున్నారు, కానీ వైసీపీ నాయకులు ఎవరో వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అంటున్నారు. ఎవరు వాళ్ళు? ఈ భూమి గురించి మీ మీ దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయని చెప్పి అంటున్నారు. పోలీస్ స్టేషన్ కంప్లీట్ కూడా ఇచ్చారా?
ఇచ్చాం సార్. సార్ నా పేరు అరుణ సార్. మాది తంబలపల్లి కాన్స్టిట్యూషను, బి కొత్తకోట మండలము, గుమ్మసముద్రం గ్రామం దగ్గర, కొత్తపల్లి దగ్గర నేను డెబ్బై తొమ్మిది సెంట్ల భూమిని కొనుగోలు చేశాను సార్. దాంట్లో యాభై సెంట్ల భూమిని రెండు వేల పంతొమ్మిదిలో కొనుగోలు చేశాను. ఇరవై తొమ్మిది సెంట్లను వచ్చి రెండు వేల ఇరవై మూడులో కొనుగోలు చేశాను. ప్రతి రెండు వేల పంతొమ్మిదిలో నేను కొనుగోలు చేసి కొనుగోలు చేసినప్పటి నుంచి ఇప్పటిదాకా నేను పంట పెడుతూనే ఉన్నాను. నేను మహిళా రైతుని సార్. ఇంతకుముందు కూడా కొన్ని చోట్ల గుత్తకి కౌలుకి తీసుకొని నేను వ్యవసాయం చేపించేదాన్ని. ఇప్పుడు నా సొంత భూమిలో నేను వ్యవసాయం చేపిస్తుంటే ప్రతిసారి పంట పెట్టిన ప్రతిసారి Y C P leader, single window chairman అయినటువంటి తిరుమల అమర్నాథ్ అనే వ్యక్తి ప్రతి సంవత్సరము నాకు ఇబ్బంది పెడుతున్నారు సార్. తన అనుచరులను తీసుకొని రావడము, నేను పంట పెడితే దున్నిచ్చేయడము, ఇలాంటి చాలా ఇబ్బందులు పెడుతున్నారు, బెదిరిస్తున్నారు. యథావిధిగా రెండు వేల ఇరవై మూడులో కూడా నేను పంట వేయడానికి వస్తే ఎస్ఐ గారు రామ్మోహన్ సార్ గారు కాల్ చేసినారు సార్ నాకు. అమ్మ పంట వేయద్దండి, మీ భూమి మీద సమస్యలు ఉన్నాయి, మీరు స్టేషన్ దగ్గరికి రండి మాట్లాడాలి అని చెప్పి చెప్పినారు. మేము వెళ్ళినాం సార్. వెళ్తే ఆ రోజు నైటు పదకొండు గంటల వరకు మమ్మల్ని కూర్చొని పెట్టినారు సార్ స్టేషన్లో. అయినా కూర్చున్నాం సార్, మాకు సమస్య అనేది సాల్వ్ కాలేదు సార్. అయినా కూడా నేను అట్లనే వచ్చి నా పొలంలో వేశాను సార్. నా పొ పొలం మొత్తము నాశనం చేసేసినారు సార్. అప్పుడు కూడా నాకు పంట దొరకలేదు. యథావిధిగా నేను రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు కూడా రెండు జూన్ ఇరవై మూడో తేదీన తెల్లవారుజామున తెల్లవారి ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్యలో వేరుశనగ విత్తనాలు వేపించి ఇంటికి పోయినాను అంతే సార్. తొమ్మిది గంటలకు తిరుమల అమర్నాథ్ అనే వ్యక్తి తన అనుచరులతో వచ్చి ఇక్కడ అతని భూమి ఉంది సార్, అక్కడ ఆ భూమిలోకి నాకు రోడ్డు ఇస్తావా లేదా అని చెప్పి మొత్తం మళ్ళీ ట్రాక్టర్ పెట్టి నా పంటను నాశనం చేసినాడు సార్ అతను.
ఇప్పుడు ఈ రోడ్డు ఇవ్వకపోతే నువ్వు ఇంకా సమస్యలు ఎదుర్కొంటావు, ఇస్తావా లేదా? ప్రతిరోజు నాకు బెదిరింపులు ఉన్నాయి సార్ ఇంటి దగ్గర. ఇంటి నేను ఒక్కదాన్నే ఉంటాను సార్.
మా ఈ ఇంత జరిగిన తర్వాత మీరు ఇక్కడ తంబా B కొత్తకోట police station complaint ఇచ్చారా?
ఇచ్చాను సార్. వాళ్ళు నా ముందరే నా పంటను నాశనం చేస్తుంటే నేను ట్రాక్టర్ ఫోటో తీసుకొని, ఏ ట్రాక్టర్ అయితే పొలం నా పొలం దున్నేస్తుందో దాని ఫోటో తీసుకొని ఎవిడెన్స్తో సహా నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాను సార్. వెళ్ళి ట్రాక్టర్ నెంబర్తో సహా ఎవరైతే దున్నారో, ఎవరు దున్నిచ్చారో వాళ్ళ పేర్లన్నీ పెట్టి నేను కంప్లైంట్ పెట్టాను సార్. నలభై ఎనిమిది గంటలు గడిచినా కానీ ఇప్పటిదాకా సిఐ గారు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. ఇరవై నాలుగో తేదీ వరకు నేను పోలీస్ స్టేషన్ ముందర వెయిట్ చేసి చేసి సిఐ గారు బయట వస్తానే, సార్ మా రెండు రోజులుగా నేను పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి వెయిట్ చేస్తాను సార్, ఏం చర్య తీసుకోరా మీరు, నేను అదే ఎవిడెన్స్ సహా పెట్టాను కదా అంటే, నా దగ్గర కేసు రాలేదు, ఎవరు మా నువ్వు ఇంత ఇదిగా మాట్లాడుతున్నావు అని చెప్పేసి నన్నే అరెస్ట్ చేసి మాట్లాడుతున్నారు సార్. అతను
ఏమ్మా ఎవరమ్మా సిఐ పేరేం పేరమ్మా?
సిఐ గారి పేరు వచ్చి సూర్యనారాయణ సార్. సూర్యనారాయణ గారు ప్రతి ఒక్కరు కూడా అక్కడ హేళనగా చూస్తున్నారు సార్. ఆడదాన్ని కదండి సార్ నేను, ఆడవాళ్ళకు రక్షణ లేదు సార్ మా తంబలపల్లి కాన్స్టిట్యూషన్లో. మా తంబలపల్లి కాన్స్టిట్యూషన్లో వైసీపీ అరాచకం అనేది ఇప్పటికీ అంతం కాలేదు, అది అలాగే కొనసాగుతుంది. ఇప్పుడు వచ్చిన లీడర్లు కూడా దాని అధికారులు కానీ లీడర్లు కానీ దాన్ని అలాగే కొనసాగిస్తున్నారు సార్. ఆడవాళ్ళకైతే రక్షణ లేదు సార్ అక్కడ.
ఇప్పుడు తంబాలపల్లి నియోజకవర్గంలో కొత్తగా వచ్చిన టీడీపీ నాయకులకి ఎవరికైనా మీరు చెప్పారమ్మా?
సార్ నేను నిన్న సిఐ గారు అలా చెప్పిన తర్వాత నాకు ఎవరు ఇంకా రక్షణ కల్పించరు, సిఐ గారు నా వినతిని విన్ వినరు అని చెప్పేసి నేను నా పొలంలోకే వచ్చి ఒక సెల్ఫీ వీడియో తీసి నేను సోషల్ మీడియాలో పోస్ట్ చేశాను సార్. ఆ సోషల్ మీడియాలో పోస్ట్ చే విన్న తర్వాత, చూసిన తర్వాత జయచంద్రారెడ్డి గారు రియాక్ట్ అయినారు సార్. రియాక్ట్ అయ్యి ఇప్పుడు మేము సిఐ గారికి చెప్పినాము, ఇప్పుడు మీరు వెళ్ళండి, మీకు ఇప్పుడు న్యాయం జరుగుతుందంటే ఇప్పుడు కూడా వెళ్ళినాను సార్ నేను. సిఐ గారు లేరు సార్ అక్కడ, ఆయనేమో పొమ్మంటాడు, ఇక్కడ వస్తే ఎవ్వరు లేరు సార్ అక్కడ. మా కంప్లైంట్ ఇంతవరకు తీసుకోలేదు సార్. యాభై గంటల పైన గడిచిపోయింది సార్ మేము కంప్లైంట్ పెట్టి కూడా. ఎక్కడ సార్ మా భూములకు రక్షణ ఉండేది? ఎక్కడ సార్? ప్రభుత్వాలు మారినా కూడా వైసీపీ మా ప్రభుత్వం మారిపోతే మంచి ప్రభుత్వం వచ్చేస్తుందని కలలు కన్నాం సార్ మేము. కాకపోతే అది ఎక్కడ మా తంబలపల్లి కాన్స్టిట్యూషన్ మాత్రం జరగలేదు సార్. అది ఇప్పటికే
ఈ దృష్టికి ఇది ఏమన్నా పై పై అధికారుల దృష్టికి ఏమన్నా తీసుకెళ్లారమ్మా మరి?
సార్ తీసుకెళ్ళినాం సార్. హోమ్ మినిస్టర్ అనితా గారికి విన్నవించుకున్నాం సార్ ఈరోజు తెల్లవారున, అక్కడైనా మాకు న్యాయం జరుగుతుందని. సిఐ గారి డీటెయిల్స్ మేడం పెట్టమన్నారు, పెట్టినాము. ఇంకా రెస్పాన్స్ అయితే రాలేదు సార్ మాకు.
ఓకే. సిఐ అసలు సిఐ దీని గురించి ఏం మీరు కంప్లైంట్ ఇస్తే ఏం పట్టించుకోవటం లేదా?
పట్టించుకోవడం లేదు సార్. నే ఇది సివిల్ మ్యాటరు, నేనేం చేయలేను అన్నాడు సార్. సార్ నాకు సివిల్ మ్యాటర్, నాకు వచ్చి పొలం మీరేం కొలత పెట్టియద్దండి, నా పొ పంట నష్టమైంది, వాళ్ళని పిలిపించి మీరు మందలించండి అని చెప్పి నాకు పంట నష్టం పంట నష్టం ఇప్పించండి, వాళ్ళని మందలించండి అని చెప్పి నేను విన్నవించుకుంటాను సార్. నోరు అదుపులో పెట్టుకొని పో నువ్వు అని మాట్లాడతారు సార్ సారు.
ఇప్పుడు మాకు తెలిసిన కొన్ని విషయాలు ఏంటంటే కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.
అవును సార్.
అమర్నాథ్ అనే వ్యక్తి దాసరపల్లి జయచంద్రారెడ్డితో ఉన్నట్లు, అందుకనే అతను కాపాడుతున్నట్లు అని చెప్పని అంటున్నది.
అవును సార్.
ఇది ఎంతవరకు నిజం? అతను అనుచరుడు అని చెప్పని అంటున్నారు, ఎంతవరకు నిజం?
సార్ మా మేము రైతులం సార్, మాకు పాలిటిక్స్ పెద్దగా తెలియదు. కాకపోతే జయచంద్రారెడ్డి గారితో కానీ కిరణ్ కుమార్ రెడ్డితో గారితో కానీ అతను దిగిన ఫోటోలు అలాంటివన్నీ అయితే చాలా వైరల్ అవుతున్నాయి. బట్ వాళ్ళు పెద్దిరెడ్డి వాళ్ళతో ఉన్నారా లేకపోతే జయచంద్రారెడ్డి గారితో ఉన్నారా అనేది మాకు తెలియదు సార్. మేము రైతులం సార్, మేము రైతు వ్యవసాయం చేసుకొని బతుకుంటాం సార్. మేము మాకేం మాకు పాలిటిక్స్ అనేటివి పెద్దగా తెలియదు సార్. కానీ మమ్మల్ని అయితే రాజకీయ నాయకులే మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు సార్.
మరి చెప్పండి, ఇప్పుడు మీరు కొనుక్కున్నారు కదా, ఇక్కడ ల్యాండ్ కొనుక్కున్నారు, వాళ్ళ దగ్గర నుంచి మీకు ఏమైనా ప్రాబ్లం ఉందా?
అవును సార్. సార్ నాకు భూమి అమ్మిన వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి ప్రాబ్లం లేదు సార్. వాళ్ళు నేను ఏ టైంలో మీ మీరిచ్చిన భూమే కదా, మీ సమస్యలు వచ్చినప్పుడు మీరు రావాలా అంటే ఏ టైంలో నేను కాల్ చేసినా వస్తున్నారు సార్. వాళ్ళు వాళ్ళు వస్తున్నారు. స్టేషన్లో ఎవరేమైనా అడిగితే చెప్తున్నారు. వాళ్ళతో ఇది నాకు ఎలాంటి సమస్య లేదు సార్.
ఇప్పుడు అమర్నాథ్ అనే వ్యక్తి కాకన్నా వేరే వాళ్ళ వాళ్ళ అనుచరులు వచ్చి పిలుస్తారు, వాళ్ళు ఎవరమ్మా?
సార్ అమర్నాథ్ అనే వ్యక్తి ముందరికి రాడు సార్. అమర్నాథ్ తరపున వాళ్ళ అనుచరులైనటువంటి బుచ్చిరెడ్డి గారిపల్లికి చెందిన పూలకుంట్ల శ్రీనివాసులు అలియాస్ పేకేటి, పూలకుంట్ల శ్రీనివాసులు అలియాస్ పేకేటి అనే అతను, వెంకటరమణ అనే అతను, M ex M P P Y Y C P M P P భర్త అయినటువంటి నరసింహులు, వీళ్ళు ముగ్గురు వస్తారు సార్. అక్కడికి వచ్చి మేము ఎస్సీ ఎస్టీలము, నువ్వు ఎక్కువగా ఏమన్నా మాట్లాడినావంటే అట్రాసిటీ కేసు పెట్టి పెడతాము, నీకు బెయిలే రాకుండా చేస్తామని చెప్పి నన్ను బెదిరిస్తున్నారు సార్ వాళ్ళు.
ఈ విషయం అనిత గారితో ఏమైనా చెప్పారమ్మా, ఇట్లా అట్రాసిటీ కేసులు పెట్టి మమ్మల్ని బెదిరిస్తున్నారు, ఈ సీఏ కూడా పట్టించుకోవటం లేదని చెప్పని ఏమైనా చెప్పాలనుకుంటే అనిత గారికి ఏం చెప్తారమ్మా?
ఖచ్చితంగా జరిగిందే చెప్తాను సార్. నేను జరిగింది వాళ్ళు ఎలా బెదిరించారో నాకు నేను అదే మేడం గారితో చెప్తాను. మేడం అడిగితే ఖచ్చితంగా నేను చెప్తాను సార్. ఆమె దృష్టికి వెళ్ళి నాకు వస్తే కనుక నేను ఖచ్చితంగా నేను ధైర్యంగానే చెప్తాను సార్. అట్రాసిటీ కేసు పెడతానని వాళ్ళు నన్ను బెదిరిస్తున్నారు. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా బెదిరిస్తున్నారు సార్ నన్ను. నేను ఖచ్చితంగా పెడతాను సార్.
సార్ చెప్పండి, మీరు పోలీస్ స్టేషన్కి వెళ్తే మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టారని చెప్పని కొన్ని వార్తలు వస్తున్నాయి, అది ఎంతవరకు నిజం?
సార్ పోలీస్ స్టేషన్కి అయితే ఇక్కడ చేను దున్నుతానన్నప్పుడే ట్రాక్టర్ ఫోటో ట్రాక్టర్ ఫోటోలతో మనం అక్కడ వెళ్ళినాము. వెళ్ళిన తర్వాత సిఐ గారు ఆ రోజు లేరు, ఏదో హార్స్లీ హిల్స్లో సుప్రీంకోర్టు జడ్జి వచ్చినారని వెళ్ళారు. ఈవినింగ్ వరకు అక్కడే ఉండేసి వెళ్ళాము. మళ్ళీ నిన్న మార్నింగ్ వెళ్తానే చాంబర్లోకి వెళ్ళినాము. వెళ్తానే నమస్తే సార్ అంటే ఏదో ఇంపార్టెంట్ ఫోన్ కాల్ మాట్లాడుతూ బయట ఉన్నామని చెప్పినారు. తర్వాత కానిస్టేబుల్ వచ్చి మొత్తం అంతా బయట వెళ్ళిపోండి అని తరిమేసినారు. మళ్ళీ ఒక కానిస్టేబుల్ లోనికి పిలిచి ఎవరు ఏమి కంప్లైంట్ అని అడిగినారు. ఇట్లా పలానా పూలకుంట్ల శ్రీనివాసులు అమర్నాథ్ వాళ్ళ అనుచరుడు మా చేను దున్నేసినాడు అని చెప్తే సరే ఆయన కాల్ చేస్తే ఆయన రెండు గంటలకు వస్తా అని చెప్పినాడు. రెండు గంటల ప్రాంతంలో సిఐ గారు స్టేషన్ విడిచి వెళ్ళిపోతున్న సమయంలో అక్కడ వెళ్తే ఎవరు మీరు అని అడిగినాడు. సార్ ఇట్లా చేను దున్నేసినారు, రెండు రోజులు అయింది కంప్లైంట్ ఇచ్చి, ఇంతవరకు అయితే ఏం యాక్షన్ తీసుకోలేదు, అపోజిషన్ క్యాండిడేట్ని అస్సలు పిలిచడం లేదంటే, ఏ నోరు మూసుకో నువ్వు ఫస్ట్, నా సర్కిల్లో ఒక లక్ష డెబ్బై ఆరు వేల మంది ఉన్నారు, నువ్వు ఒక్కడేనా అని నేను చూడాలంటే కాదు, ఒక్కొక్కరిది మా స్టాఫ్ ఒక్కొక్కరు చూస్తారు, మా స్టాఫ్ మాట్లాడినారు కదా అన్నారు. సరే సార్ అని చెప్పినాను. తర్వాత మళ్ళీ లోనికి వెళ్ళి, సరే సార్ నేను మీరు న్యాయం చేసేట్టుగా నాకు లేరు, నేను డిఎస్పీ గారి దగ్గరికి వెళ్ళేసి అక్కడే న్యాయం చేసుకుంటాను, నా కంప్లైంట్ నేను వెనక్కి తీసుకుంటానంటే ఉండండి ఎందుకు ఆవేశపడతారు, పూలకుంట్ల శ్రీనివాసులు రెండు గంటలకు వస్తానని చెప్పినాడు కదా, ఆయనకు నేను పిలిపించి మాట్లాడతామని ఆయనకు కాల్ చేస్తే ఆయన పోలీసులపైనే దురుసుగా మాట్లాడుతున్నాడు సార్. ఏ విధంగా అంటే, ఏ పదే పదే నాకు ఎందుకు కాల్ చేస్తారయ్యా మీరు, సిఐ సార్ నాకు కాల్ చేసి మీరు రావద్దండి నేను కాల్ చేసేంత వరకు, నేను కాల్ చేసిన తర్వాత రాండి అని. నేనేమో బయట అడిగితే అసలు మీ కంప్లైంట్ ఏంటి, మీరేంటి, మీరు ఎవరో నాకు తెలియదని అడుగు చెప్తున్నటువంటి సిఐ గారు లోనికి వెళ్తే అపోజిషన్ క్యాండిడేట్ సిఐ గారే మాకు కాల్ చేసి స్టేషన్ వరకు నేను చెప్పినప్పుడు రండి, అంతవరకు రావద్దండి అంటే ఇక్కడ ఏం జరుగుతుంది అనేది మాకు అయోమయంగా ఉంది సార్ మొత్తము. ఇంకా న్యాయం వాళ్ళు ఏ విధంగా సామాన్య ప్రజలకు చేస్తారనేది వాళ్ళకే తెలియాలి.
చూశారు కదా, ఇది వీళ్ళ బాధ. పోయిన ప్రభుత్వంలో అధికారులు ఎలా ప్రవర్తించారు అనేది ఇప్పటికీ కూడా అదే అదే అధికారులు ఉన్నారు. వాళ్ళే వైసీపీ ప్రభుత్వమే ఉన్నదని చెప్పి అన్నట్లే బిహేవ్ చేస్తున్నారు. కానీ ఆమె ఆమె బాధ చూస్తుంటే చాలా ఇదిగా ఉంది. ఇది అనిత గారికి చేరేంత వరకు కూడా షేర్ చేయాలని చెప్పని కోరుకుంటున్నాను.